Telangana రాష్ట్రంలో బీఆర్ఎస్ అధినేత కేటీఆర్ అరెస్టుపై తీవ్ర ఉత్కంఠ నెలకొని ఉంది. ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో కేటీఆర్ ఆధ్వర్యంలో సుమారు నలభై కోట్లకు పైగా రొక్కం అనుమతులు లేకుండా అనధికారికంగా బదలాయించబడినట్లు ఆరోపణ తెలంగాణ ఏసీబీ నమోదు చేసింది. ఇదే ఆరోపణలపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ కేంద్ర ప్రభుత్వ సంస్థ కూడా విచారణ చేపట్టింది. ఈ కేసు నమోదైన వెంటనే తెలంగాణ రాష్ట్ర సమితి ప్రస్తుతం బీఆర్ఎస్ నాయకుడు కేటీఆర్ హైకోర్టుకు వెళ్లారు. కేసు కొట్టివేయాలని కోరారు. కానీ హైకోర్టు కేసు కొట్టివేయడానికి నిరాకరించింది. అటు పిమ్మట కేటీఆర్ ఏసీబీ విచార విచారణకు హాజరైన వేళ తన అడ్వకేట్ను అనుమతించాలని కోరగా ఏసీబీ అందుకు అంగీకరించలేదు. అంగీకరించని నేపథ్యంలో కేటీఆర్ మరోమారు హైకోర్టు తలుపు తట్టారు. హైకోర్టు విచారణకు అనుమతి మంజూరు చేస్తూనే కేటీఆర్ న్యాయ న్యాయవాదిని ఆ సమయంలో దూరంగా ఆ మొత్తం వ్యవహారం చూసేటట్లు ఏర్పాటు చేయాలని స్పష్టం చేసింది. దీంతో కేటీఆర్ విచారణకు హాజరయ్యే పరిస్థితి తలెత్తింది. ఈ విచారణలో ఏం జరుగుతుంది, తదుపరి పరిణామాలు మనం పక్కన పెడితే అసలు ఈ మొత్తం వ్యవహారం ఏమిటి, ఈ వ్యవహారంలో ఎక్కడ తప్పు దొల్లింది అన్నది నిశితంగా పరిశీలిస్తే ఏ ప్రభుత్వ కార్యకలాపమైనా బిజినెస్ రూల్స్ ప్రకారం నిర్వహించాల్సి ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని ప్రపోజ్ చేయాలన్నా, ఒక విషయానికి సంబంధించి అనుమతి తీసుకోవాలన్నా, అంతేకాకుండా ఒక్క రూపాయి ఖర్చు చేయాలన్నా కూడా ఈ బిజినెస్ రూల్స్ ఆధారంగానే ప్రభుత్వ సంస్థలు, ప్రభుత్వ విభాగాలు పనిచేయాల్సి ఉంటుంది. ఈ బిజినెస్ రూల్స్లో సాధారణంగా ఆ సంబంధిత శాఖకు సంబంధించిన విభాగం ఒక ప్రపోజల్ను ఇనిషియేట్ చేస్తుంది. ఆ విభాగం అక్కడి నుండి ఆ డైరెక్టరేట్ ద్వారా లేదా ఈ కేసులో కేటీఆర్ కేసులో హెచ్ఎండిఏ అధినేత ద్వారా అది సంబంధిత మంత్రిత్వ శాఖకు చేరుతుంది. సంబంధిత మంత్రిత్వ శాఖలోని వివిధ అంచెలను దాటుకొని కార్యదర్శి వద్దకు చేరి ఆ కార్యదర్శి దగ్గర అనుమతి పొంది అక్కడి నుండి ఆ ఆ యొక్క పరిమితులను బట్టి అది చీఫ్ సెక్రటరీకి, చీఫ్ సెక్రటరీ నుంచి ముఖ్యమంత్రి కార్యాలయానికి వెళ్ళి అక్కడ అనుమతులు తీసుకొని అదే క్రమంలో అది వెనక్కి వస్తుంది.
ఒకవేళ అనుమతులు ఇవ్వకుండా ఏదైనా క్లారిఫికేషన్ కోరినట్లయితే అదే క్రమంలో ఆ మొత్తం ఫైల్ వెనక్కి వస్తుంది. మళ్ళా క్లారిఫికేషన్స్ అన్నీ అదే క్రమంలో ఇవ్వబడి ముఖ్యమంత్రి వద్దకు చేరుతాయి. తర్వాత అనుమతులు మంజూరు చేయడం జరుగుతుంది. ఇది బేసిక్గా సెక్రటేరియట్ బిజినెస్ రూల్స్ అని కానీ, లేదా ప్రభుత్వం తన విధి విధానాలను నిర్వర్తించడానికి ఏర్పాటు చేసుకున్న బిజినెస్ రూల్స్ అని చెప్పి పేర్కొంటారు. ఈ బిజినెస్ రూల్స్లో ఎప్పటికప్పుడు సమయానుకూలంగా మార్పులు జరుగుతూ ఉంటాయి. ఆ మార్పులు జరిగినప్పుడు తదనుగుణంగా ఈ మొత్తం వ్యవహారాన్ని నడపాల్సి ఉంటుంది. ఈ మొత్తం కేసులో కేటీఆర్ ఈ బిజినెస్ రూల్స్ను పాటించలేదు అనేది ఇక్కడ అభియోగం. ఆ బిజినెస్ రూల్స్ను పాటించలేదు అన్న విషయం చాలా స్పష్టంగా ఈ మొత్తం వ్యవహారంలో కనిపిస్తోంది. హెచ్ఎండిఏ ఒక సంస్థకు ప్రభుత్వ అనుమతి తీసుకుని ఇన్ని కోట్ల రూపాయలను రేసు నిర్వహణకు బదిలీ చేయాల్సి ఉంటుంది. ఆ బదిలీ చేసే క్రమంలో మంత్రి వరకు మాత్రమే ఈ వ్యవహారం వెళ్ళి వెనక్కి వెళ్ళిపోయింది. అంటే తదుపరి ప్రభుత్వాధినేత అయిన ముఖ్యమంత్రి వద్దకు కానీ ముఖ్యమంత్రి కార్యాలయం కానీ అది కూడా త్రూ చీఫ్ సెక్రటరీ చేరలేదు అనేది ఇక్కడ స్పష్టంగా కనిపిస్తోంది. రెండవది, ఒక విదేశీ సంస్థతో వ్యాపారం చేసేటప్పుడు, వ్యవహారం నడిపేటప్పుడు అది ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం విభాగమైనా కేంద్ర ప్రభుత్వ అనుమతి కూడా కొన్ని సందర్భాల్లో తప్పనిసరి అవుతుంది. అంతేకాకుండా ఒక విదేశీ సంస్థకు నిధులను అందజేసే క్రమంలో లేదా నిధులకు సంబంధించిన లావాదేవీ జరిపేటప్పుడు ఆ ఆ నిధుల యొక్క మొత్తం పరిణామాన్ని బట్టి రిజర్వ్ బ్యాంకు ఆమోదం కూడా తీసుకోవాల్సి ఉంటుంది. రిజర్వ్ బ్యాంక్ అంటే స్థానికంగా ఉన్న రిజర్వ్ బ్యాంకు కార్యాలయానికి తెలిపి ఆమోదం తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ నిధులు విదేశీ సంస్థకు బదలాయించేటప్పుడు రిజర్వ్ బ్యాంక్ ద్వారానే అవి బదలాయించడం జరుగుతుంది. రిజర్వ్ బ్యాంక్ నిబంధనలకు లోబడి ఈ పని చేయాల్సి ఉంటుంది. ఈ ఈ ఈ వ్యవహారంలో అటు కేంద్ర ప్రభుత్వ రిజర్వ్ బ్యాంక్ అనుమతి తీసుకోవడం జరగలేదు. విదేశీ మారక ద్రవ్యాన్ని ఒక రూపంలో విదేశీ సంస్థకు చెల్లింపు చేసేశారు. ఆ చెల్లింపు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వంలో పాటించాల్సిన నిబంధనలను పాటించలేదు. ఇది ఇక్కడ జరిగిన ప్రధానమైన ఉల్లంఘన. ఈ ఉల్లంఘన సాధారణ ఉద్యోగి లేదా ఇంకెవరైనా అధికారి చేస్తే వెంటనే అతని మీద సస్పెన్షన్ వేటు వేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఉల్లంఘనలని చాలా తీవ్రంగా పరిగణించడం జరుగుతుంది. కానీ ఈ మొత్తం వ్యవహారంలో నాటి ముఖ్యమంత్రి తనయుడు నేడు బీఆర్ఎస్ పార్టీ కీలక నాయకుడైన కేటీఆర్ ఉండడంతో ఈ నిబంధనలను బేఖాతరు బేఖాతరు చేసినా పట్టించుకోలేదనేది ఇక్కడ అందుతున్న సమాచారం. ఇదే ఒక అధికారి చేస్తుంటే ఈ పాటికి ఆయన డిస్మిస్ కూడా అయ్యే అవకాశం లేకపోలేదు. ఒక అధికారి లేక ఒక ఉద్యోగి లేదా ఒక సాధారణ సంస్థ ఇటువంటి తప్పు చేస్తే వెంటనే కేసులు నమోదు చేసి చర్యలు తీసుకునే వేళ ఈరోజు స్వయంగా ఒక మంత్రి, రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి పేరుతో చలామణి అవుతున్న వ్యక్తి ఇలాంటి ఉల్లంఘనలు చేస్తే దానికి సంబంధించిన ప్రయోజనాలు ఇతరత్రా అవన్నీ పక్కన పెడదాం. ఎందుకంటే ప్రయోజనాలు ఎన్నో ఉండొచ్చు, కొన్ని సందర్భాలలో ఆ ప్రయోజనాల కోసం మీరు త్వరితగతిన పనిచేయాల్సి రావచ్చు. కానీ ఆ త్వరితగతిన పనిచేసేటప్పుడు కూడా చాలా సందర్భాల్లో ఈ నిబంధనలను పాటించి చేయడం, దీన్ని మనం చాలా సందర్భాల్లో చూస్తాం. పైనున్నవాడు తలుచుకుంటే ఫైల్కు రెక్కలొచ్చి ఎగిరిపోయి అన్ని అనుమతులు అందుతాయని. రెక్కలొచ్చి ఎగిరిపోవడం అంటే గంటల్లో ఈ అనుమతులన్నీ సాధించి తగిన రీతిలో చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది సర్వసాధారణంగా ప్రభుత్వ విధాన వ్యవహారాలను గమనించే వారందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే అవసరం అనుకుంటే అంత వేగంగా ఫైళ్ళు మూవ్ అవుతాయి, సంతకాలు అవుతాయి, అన్ని అనుమతుల ప్రకారం పని పూర్తి చేయడం జరుగుతుంది. గంటల్లో పని పూర్తి చేయడం కూడా చాలామందికి తెలిసిన విషయమే. అటువంటి పరిస్థితుల్లో అలా చేసుకోగలిగిన సామర్థ్యం ఉన్న కేటీఆర్కు, ఆ కేటీఆర్ ఆదేశాలను పాటిస్తున్న అధికారులకు, ఎందుకంటే ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ అధికారులు కీలకంగా వ్యవహరించారు, ఎందుకో ఈ ఈ గంటల్లో నెరవేర్చుకునే అవకాశం ఉన్నా చేసుకోలేకపోయారు. ఎక్కడో కొంత వాళ్ళల్లో అతి ఆత్మవిశ్వాసం అనేది కనపడిందనే విషయం ఈ వ్యవహారంలో అర్థమవుతోంది. ఈ అతి ఆత్మవిశ్వాసమే ఈరోజు ఈ అధికారుల మెడకు ఈ మొత్తం వ్యవహారం చుట్టుకుంది. వాళ్ళు మాకు మంత్రి చెప్పాడని చెప్పి తప్పించుకోవడానికి కుదరదు. ఎందుకంటే అధికారుల బాధ్యత మంత్రులు తప్పు చేస్తున్న విధానాలను చెబుతూ దాన్ని కోట్ చేస్తూ వాళ్ళని దారిలో నడిపించాల్సిన బాధ్యత, దారి చూపించాల్సిన బాధ్యత అధికారులది ఉంటుంది. ఇక్కడ మొత్తం ముఖ్యమంత్రి చెప్పాడనో మంత్రి చెప్పాడనో అధికారులు ఇష్టానుసారం చేయడం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఇందులో మొట్టమొదటి బాధ్యత అధికారులది, ఆ తర్వాత మంత్రిది, ఆ తర్వాత దీని యొక్క ప్రయోజనాలు అప్రయోజనాల గురించి మాట్లాడే సందర్భం వస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఈ మొత్తం వ్యవహారం మరో మారు వ్యవస్థల ఉల్లంఘన తలుచుకుంటే ఏమైనా చేయగలమనే ఆత్మవిశ్వాసం ఈరోజు రాజకీయ నాయకుల్లో, అధికారుల్లో ఎలా పెరిగిపోయిందనే విషయాన్ని స్పష్టం చేస్తోంది. ఇకనైనా అధికారులు అది ఎంత తొందరైనా తొందరగా పని చేయించుకోవడం చేయడం వేరు, ఆ చేసే క్రమంలో ఉల్లంఘనలు చేయకుండా చేయడం అనేది చాలా అవసరం. ఈ అవసరాన్ని గుర్తించకపోతే మనం గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఇలానే ఉల్లంఘనలు చేసిన ఎందరో అధికారులు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ హయాంలో ఈ పనులు చేసిన అధికారులు ఇంకెన్నాళ్ళు, కొన్ని సంవత్సరాల పాటు కోర్టుల చుట్టూ తిరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.